శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇవాళ త్యాగరాజ స్వామి కీర్తన ఒకటి పాడుకుందాం. నా పేరు చావలి ఉమాసుందరి. బాల కనకమయ చేల సుజన పరి, బాల కనకమయ చేల సుజన పరి, బాల కనకమయ చేల సుజన పరి, పాల శ్రీరమా లోల విద్రుత సరజాల సుభద కరుణాల బాల ఘనలీల నవ్య వనమాలిక భరణయే లాని దయా రాయదు. బాల కనకమయ చేల సుజన పరి, బాల కనకమయ చేల సుజన పరి, పాల శ్రీరమా లోల విద్రుత సరజాల సుభద కరుణాల వాల ఘనలీల నవ్య వనమాలికా భరణయే లాని దయా రాయదు. పరాకు చేసేదవేలాని సమయము కాదు, పరాకు చేసే వేలాని సమయము కాదు. రరా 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 దేవాది దేవా రామ హను భవ. రరా దేవాది దేవ రామ హను భవ. రా జీవ నేత్ర రఘువర పుత్ర తారతర సుధా పూర హృదయ పరి, తారతర సుధా పూర హృదయ పరి, వార జలధి గంభీర ధనుజ సుకుమార బుధ జన గంభీర ధనుజ సారనాథుపయ్యే లాని దయా రాయదు.
పరాకు చేసేద వేలాని సమయము కాదు. బాల కనకమయ చేల సుజన పర్ పాల కనకమయ చేల సుజన పరి పాల శ్రీరమాలోల విద్రుత సరజాల సుబద కరుణాల బాల ఘనలీల నవ్య వనమాలికాభర ఏ లాని దయా రాదు. యగ రక్షణ పరమాయగ రక్షణ పరమాయగ రక్షణ పరమా భగవతా చిరిత యగ రక్షణ పరమా భగవతా చీత యోగీంద్ర సద్భుత వినుత ఆద్యంతరహిత యోగీంద్ర సౌహృదయ ధ్వవినుత ఆద్యంతరహిత ఏలాని దయా రాదు. పరాకు చేసేద వేలాని సమయము రాదు. నాగశయనవర నాగవరద నాగశయనవర నాగవరద పున్నాగ సుమధుర అగగోచర సదా గజతి ధృరపర ఆగమాంతనుత రాగరహిత శ్రీత్యాగరాజనుతయే లాని దయా రాదు. నాగశయనవర నాగవరద పున్నాగ సుమధుర వాగగోచర సదా గతి జలధృత పద ఆగమాంతనుత రాగరహిత శ్రీ త్యాగరాజనుత ఏలాని దయా రాదు. పరాకు చేసేద వేలాని సమయము కాదు.
బాల కనకమయ చేల సుజన పరి పాల శ్రీరమాలోల విద్రుత సరజాల సుబద కరుణాల వాల ఘనలీల నవ్య వనమాలిక భరణయే లాని సమయము కాదు.